Pelli Pandiri రచన తురగా జయశ్యామల గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి. ఇంకా నాలుగో ఎపిసోడ్లోకి వెళ్దామా? ప్లాట్ఫామ్ సిమెంట్ బెంచ్లో కూర్చుని ఉంది వర్ధనమ్మ. అలా తనని నిర్దయగా ఒంటరిగా వదిలి వెళ్ళిపోవడంతో దుఃఖం ఆగక లోపల సన్నగా వెక్కిపడుతూ మాటి మాటికి పైట చెంగుతో కళ్ళొత్తుకుంటూ కూర్చున్న పూజ ఆ రైలు కూతకు ఉలిక్కిపడ్డట్టుగా చూసింది. ఎదురుగా కొంచెం దూరంలోనే ఉన్న ట్రైన్ నెమ్మదిగా కదులుతోంది. ఒక్క క్షణం దుఃఖం మర్చిపోయినట్టుగా చూసింది దాని వంక. అంతే, పక్కనే ఉన్న సంచిని చేతిలోకి తీసుకుని పరిగెట్టుకెళ్ళి ఎదురుగా ఉన్న పెట్టెలోకి ఎక్కేసింది. ఆ పెట్టెలో జనమంతా అంతగా లేరు. ఖాళీగా ఉన్న జగాలో కూర్చుంది. భయం భయంగా చుట్టూ చూస్తూ సంచి ఒళ్ళో పెట్టుకుంది. ఎదురుగా బెంచి మీద నలభై ఏళ్ళు దాటిన ఒక ఆవిడ కూర్చుంది. నుదుట పెద్ద బొట్టు, వెనక నుంచి పక్కగా తొంగి చూస్తున్న పెద్ద సిగ, తాంబూల సేవనంతో కాబోలు పెదవులు ఎర్రగా కనిపిస్తున్నాయి. ఆవిడ పూజనే గుచ్చి గుచ్చి చూస్తోంది. ఆమెకు ఆ పక్కన ఎవరో ఒక ముసలాయన కూర్చుని పేపర్ చూస్తున్నాడు. పూజ కూర్చున్న బెర్త్ మీద అటుగా అతను కూర్చున్నాడు. పూజ వచ్చి కూర్చోగానే ఆ ముగ్గురు తలలు తిప్పి చూసుకున్నారు. తిరిగి వాళ్ల పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. పూజకు ఎదురుగా కూర్చున్న ఆవిడ మాత్రం పూజను కుతూహలంగా పరిశీలనగా చూస్తోంది. పూజ అవేమీ పట్టనట్టు బయటికి చూస్తోంది. తన జీవితం ఎందుకు ఇలా మలుపు తిరిగిందా అని ఆలోచించి అరగంట గడిచిందేమో టికెట్ టికెట్ అన్న టీసీ పిలుపుతో ఉలిక్కిపడి ఎదురుగా చూసింది. టీసీ నిలబడి అడుగుతున్నాడు. గుండెల్లో రాయి పడింది పూజకు. తను బాధతో టికెట్ గురించి ఆలోచించలేదు. కదులుతున్న రైలు గబుక్కున ఎక్కేసింది. అసలు ఎక్కడికి వెళ్తోంది? గమ్యం ఏంటో తెలియకుండా ఎక్కడికని కొనుక్కుంటుంది? కానీ అసలు ఆ ఆలోచన రాలేదే. రైలు కదులుతుంటే ఎక్కేశాను, కొనలేదు కన్నడంలో చెప్పింది పూజ. ఎన్నో సంవత్సరాలు బెంగళూరులో ఉండడం వల్ల కన్నడం బాగా మాట్లాడగలదు పూజ. ఆమె మాటలకు విభ్రాంతిగా చూశాడు టీసీ. పూజకు ఎదురుగా కూర్చున్న ఆవిడ కూడా పూజ మాటలకు వింతగా చూసింది. తర్వాత వెంటనే, అవునండి నేను చూశాను, రైలు కదులుతుంటే వచ్చి ఎక్కింది అంది సాక్ష్యం ఇస్తున్నట్టు. ఆహా, అయితే చెప్పండి ఎక్కడికి వెళ్ళాలో, టికెట్ రాసిస్తాను ఎదురుగా సీట్ మీద కూర్చుంటూ అన్నాడు టీసీ. మరలా తెల్లమొహం వేసింది పూజ. ఎక్కడికని చెప్తుంది? ఈ రైలు ఎక్కడికి వెళ్తుంది? పూజ ప్రశ్నకు వెర్రివాళ్లా చూశాడు టీసీ. అతను ఏదో అనేలోపుగానే ఎదురుగుండా ఆవిడ ఈ రైలు బొంబాయి వెళ్తుంది అని చెప్పింది. అయితే ఇవ్వండి టికెట్టు అని బ్లౌజ్లోంచి పర్సు తీసింది. అందులో చిల్లర నోటు కలిపి బాగానే ఉంది డబ్బు. టీసీకి డబ్బు చెల్లించి టికెట్ తీసుకుంది. వర్ధనమ్మ గారు ఇచ్చిన డబ్బు ఓ చీర చెంగులో ముడివేసి సంచిలో పెట్టింది.
చీరని. టికెట్ పర్సులో కూడా పెట్టుకుని పర్సు మళ్ళా బ్లౌజులో పెట్టేసింది. అప్పటి వరకు పూజనే పరిశీలిస్తూ ఎదురుగా ఉన్నామె బెంగళూరులో ఎవరున్నారు నీకు అంటూ కన్నడంలోనే ప్రశ్నించింది. ఉన్నది ఉన్నట్టు చెప్పబోయి అంతలోనే మనసు మార్చుకుని మా మామయ్య ఉండేవాడు, చనిపోయాడు చెప్పింది పూజ. అయ్యో, మరి తల్లిదండ్రులు ఎవరు లేరా? జాలిగా ప్రశ్నించింది ఆమె. ఉహుం, మరి బొంబాయి అంటున్నావు, అక్కడెవరున్నారు? అక్కడ ఎవరూ లేరు. రైలు ఎక్కే ముందు ఆలోచించుకోలేదు. ఈ రైలు బొంబాయి వెళ్తుంది కదా, అందుకే అక్కడికి వెళ్తున్నాను. పూజ అలా చెప్పిందే కానీ అలా చెప్పి ఎంత తప్పు చేసిందో అప్పుడు తెలియదు పూజకు. కాసేపటి వరకు ఎవరూ మాట్లాడలేదు. తర్వాత ఉన్నట్టుండి ఎదురుగుండా ఉన్నావిడ సర్రున ముక్కు చీదుకుంటూ కళ్ళొత్తుకుంటుంటే వింతగా చూసింది పూజ. అది గమనించిన ఆమె, నీ పేరేంటమ్మా అని అడిగింది మార్దవం ఉట్టిపడుతున్న కంఠంతో. ఎందుకు? అసలు పేరు చెప్పాలని అనిపించలేదు పూజకు. దీప అంది. మళ్ళీ ఆవిడ ముక్కు చీదటం ఎక్కువ చేసింది. తర్వాత పూజ, అమ్మాయి నిన్ను చూస్తుంటే నా బిడ్డ గుర్తుకొస్తుంది, అచ్చ నీలాగే ఉండేది అంది కళ్ళు తుడుచుకుంటూ. పూజ చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది? మెల్లగా అడిగింది పూజ. ఎక్కడుంటుంది అని ఏం చెప్పను తల్లి, ఏడాది కిందటే చనిపోయింది జబ్బు చేసి. నా కూతురే తిరిగి వచ్చినట్టుగా ఉంది నిన్ను చూస్తుంటే. మరింత దగ్గరగా జరిగి కూర్చుంది. పాపం జాలిగా బాధగా చూసింది పూజ. మరి మీరెక్కడుంటారు? బొంబాయిలోనే, అక్కడ మాకు ఇల్లుంది. మా ఆయన దుబాయ్ వెళ్ళి ఏడాదికోసారి వస్తూ ఉంటాడు. మాకు ఒక అబ్బాయి కూడా, వాడు కూడా లిబియాలో ఉంటాడు. అంతా ఇంట్లో ఒక్కరితోనే ఉంటాను. మీరు కూడా అంకుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చుగా దుబాయ్. నాకు బొంబాయి తప్ప ఎక్కడ ఉండబుద్ధి కాదు, ఆ ఊళ్ళన్నిటికీ వెళ్ళి ఉండలేను అందావిడ. ఆపై ఇంకేమి మాట్లాడడానికి తోచలేదు ఇద్దరికి. కొంచెం సేపు అయ్యాక ఆవిడే అడిగింది, బొంబాయిలో ఇదివరకు ఎప్పుడైనా వచ్చావా? ఇదేనా రావడం? ఇదే మొదటిసారి. నాకు బుద్ధి తెలిసాక బెంగళూరు వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళాలో తెలియక అలా అనేశాను నిజాయితీగా చెప్పింది పూజ. చూడమ్మాయి, ఓ మాట చెప్తాను, ఏమనుకోవు కదా. ఏమిటి అన్నట్టు చూసింది పూజ. నువ్వు ఆ బొంబాయి అదే మొదటిసారి వస్తున్నావు కాబట్టి, అక్కడెవరు నీకు లేరు కాబట్టి మా ఇంట్లో ఉండు. అక్కడ ఎక్కడుంటావు, ఏం చేస్తావు? ఆవిడ రెండు ప్రశ్నలు బాంబుల్లా పేలాయి గుండెల్లో. నిజానికి పూజ అంతలోతుగా ఆలోచించలేదు. చేసిన తప్పుకు శిక్షగా వర్ధనమ్మ అలా స్టేషన్లో ఒంటరిగా వదిలి వెళ్ళిపోవడంతోనే సగం మతిపోయింది పూజకు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తోచక అయోమయంగా అయిపోయింది. ఎదురుగా రైలు కనిపించేసరికి ఎక్కింది. ఆ రైలు బొంబాయికి వెళ్తుంది కాబట్టి అక్కడే టికెట్ తీసుకుంది. అక్కడికి వెళ్ళి ఎక్కడుండాలి, ఏం చేయాలి అని ఆవిడ అడిగితే కానీ తట్టలేదు. నిజమే, అదొక పెద్ద మహానగరం అని వినడమే కానీ చూడడం లేదు. ఆ నగరానికి అంత దూరానికి వెళ్ళి ఏం చేస్తుంది తను? ఎక్కడుంటుంది? వర్ధనమ్మ తనకు తిరిగి కనిపించవద్దని, తన కొడుకును కలుసుకోవద్దని, ఆ ఊరు నుంచి వెళ్ళిపోమని అంటే గమ్యం తెలియని ప్రయాణం మొదలెట్టింది. నా అనేవాళ్ళు లేనప్పుడు ఎక్కడుంటుంది? ఏముంది తనకు? కానీ ఆ మహానగరంలో తన జీవితం ఎలా గడుస్తుంది? వర్ధనమ్మ ఇచ్చిన డబ్బుతో ఒకటి రెండు నెలలు భోజనానికి ఇబ్బంది పడకుండా గడిచిపోవచ్చు. తర్వాత తర్వాత ఏం చేస్తుంది తను? ఆ ప్రశ్నే భయంకరంగా ఎదుట నిలిచింది. పూజ కళ్ళలో నీళ్లు తిరిగాయి. పూజను ఒక కంట గమనిస్తూనే ఉంది ఆవిడ. పోనీలే, వెళ్ళాక ఎలాగో అలా బ్రతకలేకపోతానా ఏమిటి? బాధపడకు, ఊరికే అడిగానంతే ఓదార్పుగా అంది భుజం మీద చేయేసి. పోనీ ఓ పని చేయకూడదు? ఐదు నిమిషాల తర్వాత తనే అంది, నాకు తోడుండు, మా ఇంట్లో తెలియని చోట నువ్వు ఇబ్బంది పడక్కర్లేదు అన్నది ఆవిడ. ఆ మాట వింటూనే పూజ కళ్ళు మెరిశాయి. అవునమ్మాయి, ఎందుకో నిన్ను చూడగానే నా కూతుర్నే చూసినంత ఆప్యాయత ఆనందం కలుగుతున్నాయి. అలా అని ఏ స్వార్థంతోనూ నిన్ను నా దగ్గర కట్టేయలేను. నీకెప్పుడు ఎక్కడికి పోవాలనిపిస్తే అక్కడికి వెళ్ళొచ్చు. నిన్ను చూసిన వెంటనే నాలో కలిగిన అభిమానం దాచుకోలేక ఇలా అడుగుతున్నాను, అంతేగాని మళ్ళా మరోలా అనుకోకే. ఆవిడ రాని కన్నీళ్లు చీర చెంగుతో ఒత్తుకుంది. ఆవిడ మాటలకు ఎందుకో ఒక క్షణం సంశయం కలిగింది పూజలో. కానీ ఆవిడ మొహం చూస్తే అబద్ధం చెప్తున్నట్టు అనిపించలేదు. తనని తనింటికి తీసుకెళ్ళడం వల్ల వచ్చిపడే లాభం ఏమిటో కనిపించలేదు. నిజానికి తనని చూస్తే ఆవిడ కూతురు గుర్తొచ్చి ఉంటుందేమో, అందుకే ఆ అభిమానంతో పిలుస్తోందేమో. ఆవిడన్నట్లు తనకి ఆ ఊరు కొత్త, పరిచయమైన ఆవిడతో కొన్నాళ్ళు ఉంటే తర్వాత సంగతి తర్వాత ఆలోచించుకోవచ్చు. ఇంట్లో ఒక్కరితి ఉంటుంది కాబట్టి ఇబ్బంది కూడా అనిపించకపోవచ్చు అనుకుంది పూజ. ఆవిడ వెంట అంగీకారం తెలియజేసింది. ఆవిడ సంబరమంత ముఖంతో చూసింది. ఆ సంబరం వెనుక దాగి ఉన్న విషయం పూజ గమనించలేదు. పూజ మీద ఏదో హక్కున్నట్టు ప్రవర్తించసాగింది ఆవిడ. మిమ్మల్ని నేనేమని పిలవాలి అని అడిగింది పూజ. నా పేరు కస్తూరి, నువ్వు అమ్మ అని పిలు చెప్పింది తిరిగి కళ్ళొత్తుకుంటూ కస్తూరి. పూజ అలాగే అన్నట్టు తలూపింది. మూడు గదుల ఫ్లాట్ అది. ఒక డ్రాయింగ్ రూము, మరొకటి బెడ్రూము, కిచెను. చిన్నదైనా పొందిగ్గా ఉంది. చక్కగా అన్నీ అమర్చున్నాయి. ఏ గదిలో వస్తువులు ఆ గదిలో. వచ్చి రాగానే ఎవరితోనో రెండు మూడు గంటలు మాట్లాడింది. ఆవిడ మాట్లాడే భాష ముందు ఏమిటో అర్థం కాకపోయినా తర్వాత అది హిందీ మరాఠీ కలిసిన భాష అని అర్థమైంది పూజకు. ఇది నీ ఇల్లే అనుకో, ఇక్కడ నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని చెప్పింది రాగానే. ఆవిడ మంచితనానికి మురిసిపోయింది పూజ. మనసులోనే కృతజ్ఞతలు తెలియజేసుకుంది. నిజంగానే ఆ ఇంట్లో స్వేచ్ఛగా సంచరించసాగింది పూజ సంకోచం వదిలి. రెండు మూడు రోజులు గడిచేసరికి ఆ ఇంట్లో ఆవిడలో కొత్తదనం వదిలింది. ఊరు నుంచి వచ్చిన రెండు రోజులు కస్తూరి బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఆ తర్వాత పనుందంటూ బయటికి వెళ్ళిపోసాగింది. ఉదయం భోంచేసి వెళ్ళిన మనిషి రాత్రే తిరిగి వచ్చేది. ఒద్దికగా వినయంగా ఉండడం, తనకు కాని విషయాలు పట్టించుకోకపోవడం మొదటి నుంచి అలవాటే పూజకు. అందుకే తొందరగా ఆ ఇంట్లో కొత్త చోట్ల అలవాటు పడిపోయింది. దేనికి లోటు లేకుండా చక్కగా జరిగిపోయింది ఆ ఇంట్లో. ఒకరోజు కస్తూరి బయటికి వెళ్ళబోతూ పూజను పిలిచి, దీప, వద్దనుకున్నా నాకు చాలా అవసరమైన పని పడింది, చేతిలో డబ్బు లేదు, నీ దగ్గర ఏమన్నా ఉంటే ఇవ్వు, మళ్ళీ నీకు ఇచ్చేస్తా అంది.
పూజ మరో ఆలోచన లేకుండా తన దగ్గరున్న డబ్బంతా తీసి కస్తూరి చేతిలో పెట్టింది. దీని గురించి మళ్ళీ కస్తూరి పూజ దగ్గర ఏమీ ఎత్తలేదు. పూజ అడగలేదు. బయట ప్రపంచంతో సంబంధం లేనట్టు ఉంటుందా ప్లాట్. ఇరుగు పొరుగు కూడా ఎవరున్నారో తెలియదు తనకి. సర్వెంట్ మెయిడ్ వచ్చి వెళ్ళిపోతే ఇంకా అంతా నిశ్శబ్దమే. కస్తూరి బయటికి వెళ్ళిపోతే పూజ పగలంతా పడుకొని నిద్రపోతుంది. లేకుంటే ఇంట్లో టీవీ చూస్తూనో వీడియో చూస్తూనో గడుపుతుంది. కస్తూరి బయట నుంచి వచ్చేటప్పుడు ఏదో క్యాసెట్ తెచ్చిపెడుతుంది. ఇంట్లో అన్ని హిందీ సినిమాలు, ఇంగ్లీష్ సినిమాలు. పూజను తనతో బయటికి తీసుకెళ్లాలని కస్తూరి ఎప్పుడూ అనలేదు. పూజకు మనసులో ఉన్నా పైకి అనలేదు. సర్వెంట్ మెయిడ్ వచ్చినప్పుడు అమ్మాయితో అవసరానికి మాట్లాడే అంత హిందీ వచ్చు. ఒకసారి వింటే మర్చిపోని గుణం పూజలో. అందువల్లనే చిన్న చిన్న మాటలు నేర్చుకుంది. పూజకు కావాల్సినవన్నీ అడిగి మరీ అమరుస్తోంది కస్తూరి. పూజను అడగకుండానే రెండు సిల్క్ చీరలు కొనిచ్చింది ఈ మధ్య. తన ఎడల కస్తూరి అభిమానానికి మురిసిపోయింది పూజ. ప్రస్తుతానికి ఏ దిగులు భయం లేకుండా రోజులు దొర్లిపోతున్నాయి. ఆ రోజు కస్తూరి వెంట ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళు తనకు తెలిసిన వాళ్ళని చెప్పింది కస్తూరి. చూడ్డానికి చదువు సంధ్య లేనట్టు మొరటుగా కనిపిస్తున్నారు. దుస్తులు కూడా నలిగి మాసినట్టున్నాయి. ఎందుకనో వాళ్ళని చూడగానే పూజకు సదభిప్రాయం కలగలేదు. వాళ్ళు భోజనం చేస్తారని వంట చేయమని పూజకు చెప్పి వాళ్లతో ముందు గదిలో కూర్చుని కబుర్లేసుకుంది కస్తూరి. వాళ్ళు వచ్చినప్పటి నుంచి పూజను నకసిక పర్యంతం గుచ్చిగుచ్చి చూడడం, ఒంటి మీద తేళ్లు జర్రలు పాకినట్టుగా ఉంది పూజకు. కస్తూరి అలా చెప్పగానే బ్రతుకు జీవుడా అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. అరగంట తర్వాత ఎందుకో ముందు గదిలో మాటలు ఆలకిస్తే వారు ముగ్గురు చిన్నగా తెలుగులో మాట్లాడుకోవడం వినిపించి తెల్లబోయింది. అంతవరకు కస్తూరికి తెలుగు మాట్లాడడం వచ్చని తెలియదు పూజకు. ఎంతవరకు ఇద్దరు కన్నడంలోనే మాట్లాడుకున్నారు. పూజ తెలుగు పిల్లేనని కస్తూరికి తెలియదు. వాళ్ళ మాటల్లో తన గురించి తన పేరు వినిపించడంతో కొంచెం కుతూహలంగానే వింది పూజ. పూజకు తెలుగు తెలియదని వాళ్ళు ముగ్గురు బాహాటంగానే మాట్లాడుకుంటున్న విషయాలు విని కొయ్యబారిపోయింది పూజ. ఒళ్ళంతా రక్తం ఆవిరైపోయినట్టు నీరసం ఆవహించింది. ఒక్క క్షణం శరీరం చల్లబడినట్టు చిరు చెమటలు పట్టాయి. కళ్ళు తిరుగుతున్నట్టు, కళ్ళ ముందంతా చీకట్లు క్రమ్మినట్టు అయింది. చేతిలో ఉన్న గిన్నె జారిపోతుందేమోనని నెమ్మదిగా గట్టు మీద పెట్టింది. ఇన్నాళ్ళు తల్లిలా చూస్తున్నానని, అమ్మా అని పిలుస్తున్నానని కస్తూరి నిజస్వరూపం ఏంటో అప్పుడు తెలిసింది పూజకు. నమ్మి వచ్చి పులి నోట్లో తలదూర్చినట్టయింది తన పరిస్థితి. తనని ఎంత నమ్మించిందో, ఎక్కడ లేని ఆత్మీయత అనురాగం చూపించింది ఎందుక? నిజంగానే ఏదో ఒక స్వార్థం లేకపోతే తన ఇంట్లో పెట్టి పోషించడానికి ఆవిడకేం పట్టింది? ఆవిడ అభిమానం వెనుక ఉన్న దురుద్దేశం ఇదన్నమాట.
నిజానికి అది ఆవిడ బిజినెస్ అని పూజకు తెలియదు. కస్తూరి పేరు నిజంగానే కస్తూరి కాదు. ఆమె నెల్లూరి ప్రాంతంది. చిన్నప్పటి నుంచి తిరుగుళ్లకు అలవాటు పడి ఒక అతని వెంట బొంబాయి వచ్చింది. అక్కడ కొన్నాళ్ళు రెడ్ లైట్ ఏరియాలో దిగింది. తరచూ ఊరూరు తిరిగి పూజలాంటి ఎవరు అండలేని ఆడపిల్లలను ఆదరించినట్టుగా చేరదీసి రెండు మూడు నెలలు తన దగ్గర అట్టి పెట్టుకొని పోషించి చూస్తున్నట్టుగా ఉంచి మంచి బేరం రాగానే రెడ్ లైట్ ఏరియాలోని బ్రోతల్ హౌస్కి అమ్మేస్తుంది. ఆ అమ్మాయిలు ముందు ఏడ్చి గోల చేసి ఆనక బ్రతిమాలి భంగపడతారు. ఆ తర్వాత ఆ మురికి కూపాలకు అలవాటు పడిపోయి ఆ జీవితమే బాగుందనుకొని బురద గుంటల్లో పురుగుల్లాగా బ్రతుకుతారు. అందుకే అలా అమ్మాయిలను తెచ్చిన వెంటనే బిజినెస్లోకి దించక కొన్నాళ్ళు తన దగ్గర అట్టే పెట్టుకుంటుంది. గత ఐదారేళ్లుగా ఆవిడకి ఇదే వ్యాపారం. ఆ వ్యాపారం చేస్తూనే కిందటి సంవత్సరం ఇప్పుడున్న ఫ్లాటే కొనుక్కుంది. కస్తూరి పైకి ఇలా ఆడపిల్లలతో వ్యాపారం చేసే మనిషిలాగే కనిపించదు. పెద్ద బొట్టు, మంచి చీర కట్టుకుని ఏ ఇంటి ఉత్తమ ఇల్లాలుగానో ఉంది. దుబాయ్లో మొగుడు, లిబియాలో కొడుకు ఉన్న మాటలన్నీ ఉత్త కబుర్లే. ఊరూరా తిరగడం, ఈ వ్యాపారం చేయడం. కస్తూరికి ఇంగ్లీష్ రాకపోయినా తమిళం, కన్నడం, హిందీ, మరాఠీ బాగా మాట్లాడుతుంది. ఏ భాష వాళ్ళ దగ్గర ఆ భాష మాట్లాడుతూ ఉంటుంది. అలాగే పూజ మొదట్లో కన్నడం మాట్లాడగానే కన్నడపు పిల్లే అనుకుంది కానీ తెలుగు అమ్మాయి అని అనుకోలేదు. ఈ రెండు మూడు నెలలు గడిచిపోయాయి. ఈరోజు ఆ వ్యక్తులను పూజను చూసి బేరం చేసుకోవడానికి తెచ్చింది. పూజను చూస్తూనే వాళ్ళు లొట్టలేశారు. పదివేల నుంచి బేరం సాగి ఐదు వేలకు సెటిల్ అయింది. తర్వాత రెండు మూడు రోజుల్లోనే డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేట్లు పూజను వాళ్ళు తీసుకునేటట్టు ఒప్పందం కుదిరిపోయింది. ఇదంతా విన్న పూజకు ముచ్చెమటలు పోసాయి. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది తన పని. కస్తూరి తల్లిలా ఆప్యాయత కురిపిస్తూ ఎంత కుతంత్రం పన్నుతుందా అని అనిపించింది. ఇక్కడి నుంచి తప్పించుకోకపోతే జీవితాంతం ఎటువంటి నీచ బ్రతుకు బ్రతకాలో అని వణుకు పుట్టింది పూజకు. వచ్చి వచ్చి కళంకిని చేతిలో చిక్కుకుపోయిందా? తీయగా మాట్లాడుతూనే వెనక ఎంతటి అగాధం తవ్వుతోంది. ఎలా ఎలా తప్పించుకోవడం ఇక్కడి నుంచి? తన చేతిలోని డబ్బంతా తీసుకుందే, మళ్ళా తిరిగి ఇవ్వలేదే. ఇక్కడి నుంచి తప్పించుకొని ఎక్కడికి పోగలదు? ఈ ఊరు కొత్త. ఏమిటి చేయడం? గుండెల్లో బయలుదేరిన గుబులుతో కళ్ళనీళ్లు వచ్చేసాయి పూజకు. వంటైందా దీప అంటూ వచ్చింది కస్తూరి. అంతవరకు నిజంగానే ఆదరంతో తల్లిలా కనిపించిన ఆమె ఆ క్షణంలో ఒక రాక్షసులా కనిపించింది. చటుక్కున ఆవిడ చూడకుండా కళ్ళు తుడుచుకుని అయింది అని చెప్పింది. తనలో రేగుతున్న సంఘర్షణని పైకి కనిపించనీయకుండా జాగ్రత్త పడింది. కస్తూరి ఎప్పట్లానే తీయగా మాట్లాడుతోంది. ఆమెలోని నటనా సామర్థ్యానికి అచ్చెరు పొందింది పూజ.
ఇటువంటి వాళ్లే తడిగుడ్డతో గొంతులు కోసేస్తారు. వాళ్ళు భోంచేసి వెళ్ళిపోయారు. ఆ రాత్రి ఒక్క క్షణం కూడా కునుకు పట్టలేదు పూజకు. కస్తూరి నిద్రపోతుండగా చూసి వీధి తలుపులు తీసుకుని వెళ్ళిపోదామనుకుంది. ఈ నిశీధిలో ఎక్కడికెళ్తుంది? దారి తెన్ను తెలియని ఈ నగరంలో ఎక్కడికని పోతుంది? గడప దాటి వీధిన పడ్డ క్షణం ఇంకే ఆపద రాదని గ్యారంటీ ఏమిటి? ఈ అర్ధరాత్రికి వచ్చిపడే ఆపదలేం లేదు కదా. తెల్లారాక కస్తూరి బయటకు వెళ్ళిపోయాక అప్పుడు పారిపోవాలి. పగలైతే ఏ రైలు స్టేషన్లో చేరి ఏ రైల్లో ఎక్కి పోవచ్చు అనుకుందే గాని తన స్థితికి తానే దుఃఖించింది. తెల్లవారి లేచాక ఎర్రబడిన కళ్ళతో పొంగినట్లున్న ముఖంతో ఎదురుపడిన పూజను చూసి, ఏం తల్లి అలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అని అడిగింది ప్రేమంతా మండిపోతున్నట్టుగా. అలా అడుగుతున్న కస్తూరిని చూస్తే అసహ్యంతో నిండిపోయింది పూజకు మనసంతా. ఆ రాత్రంతా తలనొప్పిగా ఉంది చెప్పింది ముక్తసరిగా పూజ. కస్తూరికి బయటకు వెళ్తుందేమో, తన ప్లాన్ అమల్లో పెట్టొచ్చు. కానీ ఆ రోజు ఆ మరుసటి రోజు కూడా కస్తూరి ఇల్లు కదిలి ఎక్కడికి వెళ్ళలేదు. పూజ ఆలోచనను గ్రహించిన దానిలా మూడో రోజున ఉదయం భోంచేసి మంచానికి అడ్డం పడి పడుకున్న కస్తూరి సాయంత్రం దీపాలు పెట్టాక గానీ లేవలేదు. లేస్తూనే దీపా అని పిలిచింది. అన్యమనస్కంగా కూర్చున్న దీప ఆ పిలుపుకి దగ్గరికి వెళ్ళి ఏమిటి అని అడిగింది. నాకేమిటో జ్వరంగానూ తలనొప్పిగా ఉంది, అనాసినో క్రోసినో టాబ్లెట్లు ఉంటాయేమో చూడింట్లో అంది కస్తూరి. పూజ ఇల్లంతా గాలించింది. టాబ్లెట్స్ కనిపించలేదు. అదే చెప్పింది కస్తూరితో. అమృతాంజనం ఉందేమో చూడు, తలనొప్పిగా ఉంది అంది మరలా. పూజకు అదే కనిపించలేదు ఎంత వెతికినా. పది నిమిషాలు మౌనంగా ఉండిపోయిన తర్వాత, చూడు దీప, మాత్రో అమృతాంజనమో లేకుంటే అస్సలు లేవలేను. ఇక్కడికి కొంచెం దగ్గరలోనే వీధి చివర మెడికల్ షాప్ ఉంది, కొంచెం వెళ్ళి తీసుకొస్తావా అంది. అలాగే అని తలూపింది. ముందు మామూలుగానే అంతవరకు పూజకు బయటికి వెళ్ళింది కూడా లేదు. కస్తూరి అసలు లేవకుండానే ఉంది. వీధి చివరనే అన్నది కదా, బయటకు పోతే తెలియకుండా ఉంటుందా అనుకుంది పూజ చీర మార్చుకుంటూ. కానీ అంతలోనే మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఆమె మొహం సంతోషంతో ఒక్కసారి కాంతివంతమైంది. ఆ ఇంటి నుంచి, ఆ రాక్షసి నుంచి బయటపడాలంటే ఇంతకంటే మంచి మార్గం, అవకాశం దొరకదు. వెతకబోయిన తీరుగా కాలికే తగిలినట్లయింది. ఇవాళ రాత్రికి కానీ రేపు కానీ వాళ్ళ ఒప్పందం ప్రకారం ఆ మనుషులు వచ్చి కస్తూరికి డబ్బు ఇచ్చేసి తనను తీసుకుపోవచ్చు. వారి చేతుల్లో పడిందంటే తప్పించుకోవడం తన తరం కాకపోవచ్చు. భగవంతుడు తన మొర్ర ఆలకించి ఈ అవకాశాన్ని తనకిచ్చాడేమో అని అనుకుంది. కస్తూరి ఇచ్చిన పది రూపాయలు అందుకొని చెప్పులేసుకొని బయటకు వచ్చింది. లిఫ్ట్ ఎలా ఆపరేట్ చేయాలో తెలియక గబగబా మెట్లు కిందకు దిగి గేట్ నుంచి రోడ్డు మీదకు వచ్చింది. ఒక్కసారి వెనక్కి తిరిగి ఆ ఇంటికేసి చూసింది. గూళ్లలో పెట్టిన దీపాలు మళ్ళీ అన్ని ఫ్లాట్లలోనూ దీపాలు వెలుగుతున్నాయి. అప్పటికి ఏడు గంటలు దాటింది. అలా వెనక్కు తిరిగి ఆ బిల్డింగ్ కేసి చూసిన పూజ తిరిగి ఆ ఇంటికేసి చూడకుండా పరుగులాంటి నడకతో ముందుకు సాగిపోయింది.
ఒక గమ్యము ఒక పద్ధతి తెలియని పూజ కాళ్ళు ఎటు తిరిగితే అటు నడిచి వెళ్ళిపోతోంది. ఎవరినో ఒకరిద్దరిని అడిగింది వచ్చి రాని హిందీలో స్టేషన్ ఎక్కడా అని. ఆమె మాటలు అర్థం కాక జవాబు చెప్పకుండా వెళ్ళిపోయారు. మరొకరు ఏ స్టేషన్, బొంబాయిలో కావలసినన్ని స్టేషన్లున్నాయి అన్నారు. అప్పటికి రెండు గంటలుగా అలా మధ్య మధ్యలో పరిగెడుతున్నట్టు స్పీడ్గా నడుస్తూ తిరిగింది. ఏ ఏరియాకి వచ్చిందో, ఎక్కడుంది ఆమెకు తెలియలేదు. కానీ కస్తూరి ఉన్న జాగాకి చాలా దూరంగా వచ్చానని మాత్రం గ్రహించగలిగింది పూజ. రెండు గంటల నుంచి టెన్షన్తో నడుస్తూ ఉండడం వల్ల అలసటగా ఆయాసంగా ఉంది. కడుపులో ఆకలి కరకరమంటోంది. చేతిలో కస్తూరి మాత్రలు ఇచ్చిన పది రూపాయలు ఉన్నాయి. అక్కడ రోడ్డుకి ఒక పక్కగా బండిల మీద పెట్టుకుని బేల్పూరి, పానీపూరి, పావుబాజీ అంటూ అరుస్తూ అమ్ముతున్న బళ్ళవాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూడగానే ఆకలి రెట్టింపైంది పూజకు. దగ్గరగా వెళ్ళి చెప్పింది బేల్పూరి అని. అంతవరకు అదేమిటో కూడా తెలియదు. అలా అని వాళ్ళు అరుస్తూ ఉండడంతో అదే అడిగింది. తర్వాత పావుబాజీ తింది. దాంతో కడుపు నిండింది. అక్కడే మంచినీళ్ళు తాగింది. చేతిలో పది రూపాయలు ఇవ్వగా రెండు రూపాయలు తిరిగి ఇచ్చాడు. కడుపు నిండడంతో తిరిగి ఆలోచించింది, ఇప్పుడు ఇంకేం చెయ్యాలా అని. ఎదురుగా రోడ్డు కవతల చిన్న పార్కు కనిపించింది. అప్రయత్నంగా అటువైపు నడిచింది. ఆ పార్కులో సిమెంట్ బెంచ్ మీద కూర్చుంది. వచ్చిపోయే ట్రాఫిక్తో రోడ్లు ఇంకా సందడిగా ఉన్నాయి. రాత్రి తొమ్మిదైనా పట్టపగల్లాగానే ఉంది లైట్ల వెలుగులో. ఆలోచించడానికి కూడా ఓపిక లేనట్టుగా అలా కూర్చుండిపోయింది. చల్లగాలి వీస్తుండడంతో తల వెనక్కి వాల్చి కూర్చున్న పూజకు కళ్ళ మీద మత్తులాగా నిద్ర ఆవహించింది. అలా పది నిమిషాలు గడిచాయో లేదో చటుక్కున ఎవరో తట్టి లేపినట్టుగా మెలకువ వచ్చింది పూజకు. ఆమెకు గజం దూరంలో నుంచుని ఎవరో ఇద్దరు వ్యక్తులు మధ్య మధ్య పూజకేసి చూస్తూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరూ దృఢంగానూ ఎత్తుగానూ ఉన్నారు. చూడగానే ఏ గూండానో అనిపించేటట్టు ఉన్నారని కానీ మంచి భావం కలగలేదు. పూజకు వాళ్ళని చూడగానే భయంతో కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. తను పారిపోయిన సంగతి తెలుసుకుని ఆ రాక్షసి కస్తూరే వాళ్ళని పంపించిందేమో అని అనుకుంది. పూజ కళ్ళు విప్పి చూడగానే ఒకడు గారపళ్ళు కనిపించేలాగా నవ్వాడు. పై ప్రాణాలు పైనే పోయాయి పూజకు. వాళ్ళు తననేదో చేసే ఉద్దేశంతోనే అక్కడ నిలబడ్డారని తెలిసిపోయింది పూజకు. ఆ తర్వాత పూజ వాళ్ళకి పట్టుపడుతుందా లేదా వాళ్ళ నుండి తప్పించుకుంటుందా, ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ తెలియాలంటే మరి వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.